Bhadrachalam పట్టణంలోని డాక్టర్ అలీనా శాంతి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాధా హాస్పిటల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, విశాఖపట్నం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హాజరై హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ భద్రాచలం ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రాధా హాస్పిటల్ ప్రారంభం కావడం సంతోషకరమని, ఆధునిక వైద్య పరికరాలు, నిపుణుల వైద్య సేవలు అందుబాటులో ఉండటం వల్ల స్థానికులు ఎంతో ప్రయోజనం పొందుతారని తెలిపారు. వైద్య సేవలను సమాజ సేవగా భావించి ముందుకు సాగుతున్న డాక్టర్ అలీనా శాంతి మరియు ఆమె బృందాన్ని అభినందించారు. డాక్టర్ అలీనా శాంతి మాట్లాడుతూ ఈ హాస్పిటల్ ద్వారా గ్రామీణ, గిరిజన ప్రాంతాల ప్రజలకు కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వైద్యులు doctor Kantharao, doctor Subbaraju, doctor Mohan Rao, doctor Ramakrishna, doctor Lokesh, doctor Srikanthi, Kambhampati Suresh Kumar, Ravulapalli Ramprasad, Mane Ramakrishna, Pakala Durgaprasad, Budagam Srinivas, Azeem, GS Shankarrao, Tallapudi Ramu, Harishchandra Naik, Kotesh, Akoju Sunil, Prabhakar Gupta, Chintirala Ravikumar, Sarella Naresh, Bhimavarapu Venkatareddy, Gaddam Swamy, YV Ramarao, Srinivasaraju, Venkatachari, Nawab, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల ప్రతినిధులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కళ్యాణ్ గారు మరి అబ్రహం గారు ఆధ్వర్యంలో భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో అందుబాటులో ఉన్నట్లుగా ఈరోజు ఓపెనింగ్ చేయబడింది. దాంట్లో భాగంగా ఈరోజు మన ఆంధ్ర ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు, నాతో పాటు డాక్టర్స్, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈరోజు ఈ ఓపెనింగ్ రావడం చాలా సంతోషంగా ఉంది. మన ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా న్యూ ఎక్విప్మెంట్స్ రావడం చాలా అద్భుతం. గతంలో ఇలాంటి ఎక్విప్మెంట్స్ చూడటానికి మనం హైదరాబాద్, వరంగల్లో, ఏ విజయవాడ వెళ్ళేవాళ్ళం. అలాంటిది ఈరోజు మన అవకాశాలన్నీ మనం చాలా దూరం వెళ్ళి చాలా ఎక్స్పెండిషన్ చేసుకునే వాళ్ళం. అలాంటిది ఈరోజు అధునాతన వస్తువులతో, న్యూ ఎక్విప్మెంట్స్ తో ఈరోజు భద్రాచలంలోని ఒక భారతీయ నర్సింగ్ హోమ్ ఓపెనింగ్ చేయడం చాలా సంతోషం అనిపించింది. దాంట్లో భాగంగా ఈరోజు వార్డ్స్ కానీ, మనం ల్యాబ్ శాంపుల్ కలెక్షన్లో కానీ, అల్ట్రాసౌండ్లో కానీ మనం న్యూ టెక్నాలజీతో ఎలా అవుతుందో మనకు తక్కువ ఖర్చుతోని మనం ఎక్కడికో వెళ్ళి ఈరోజు ఒక అల్ట్రాసౌండ్ హైదరాబాద్ చేయాలంటే దాదాపుగా 4,000 రూపాయలు ఉంటుంది. మన దగ్గర అయితే 1000, 1200 రూపాయలకే ఈరోజు అల్ట్రాసౌండ్ చేస్తాను. కొన్ని టెస్టులు కూడా మనం సిబిపి లాంటి కొన్ని చేయడానికి కొన్ని 6,000 7,000 రూపాయలు అవుతుంది. మన దగ్గర భద్రాచలంలో ఇలాంటి టెస్టులు పెడితే మనం 3,000 రూపాయలు దాటకుండా ప్రజలకు అందుబాటులో, పేద ప్రజలు ఉంటారు కాబట్టి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మనం ఆధునిక అదేవిధంగా న్యూ టెక్నాలజీతో ఈరోజు ఈ మన ఎక్విప్మెంట్స్ రావటం అనేది చాలా అద్భుతం. ఈరోజు అన్ని థియేటర్లో కానీ, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే మనం స్పెషల్ రూమ్లలో కూడా మనం ఆ కార్డ్స్ కానీ, వాళ్ళకి టీవీ కానీ ఇతర ప్రొవైడ్ చేయడం అనేది చాలా సంతోషం అనిపించింది. ఈరోజు థియేటర్లో అదేవిధంగా ఐసీయూ కానీ మెయింటెనెన్స్, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎక్కడికో ఊరికి మనం ఖర్చు పెట్టి లేకపోతే అందకపోవటము, మన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేకపోవటం వల్ల చాలా వరకు మరణాలు జరిగాయి. ఈ రోజు ఏదైనా సర్జరీ చేసినప్పుడు ఎంటర్ ఏదైనా కాంప్లికేషన్ వస్తే కూడా అక్కడే మెయింటైన్ చేయడానికి ఆ పక్కనే మనకు ఎమర్జెన్సీ వార్డును కూడా పెట్టడం జరిగింది.